Hi friends, welcome to Hima C H all content ఛానల్కి స్వాగతం. మీరు ఎంతగానో అభిమానించే మీ హిమ, మీ లైక్స్తో నన్ను ముందుకు నడిపిస్తున్న నేను మీ హిమాని. ఈరోజు మన ఛానల్లో, మన వీడియోలో మహిమ కలిగిన దివ్యక్షేత్రం లక్ష్మీ సమేతంగా వెలిసిన మత్స్యగిరి కొండపైన శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మరి ఎక్కడా లేని నామాల చేపల రూపంలో మనకి దర్శనమిస్తూ కోరిన కోరికలు తీరుస్తూ స్వామి స్వయంభువుడిగా వెలిసిన క్షేత్రం వేములకొండకి మనం వచ్చేసాం. నాతో పాటు నా సబ్స్క్రైబర్స్ అయిన మీ అందరికీ స్వామివారి అనుగ్రహం కలగాలని స్వామివారి సేవలో ఉన్న అర్చకులు ఆశీర్వాదం అందించటం జరిగింది. ఈ వీడియో మిస్ అవ్వకుండా, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు వీలుగా ఉన్న సమయంలో ఒకసారి అయినా స్వామివారిని స్వయంగా మీరు వచ్చి దర్శనం చేసుకోండి. ఇప్పుడైతే మన వీడియోలో దర్శనం చేసుకోండి. స్వామి అర్చకులు అయిన పంతులు గారు ఈ దివ్యక్షేత్రం గురించి కొన్ని మాటలు నాతో పాటు నా సబ్స్క్రైబర్స్ అందరికీ తెలియచేయమని నేను కోరాను. స్వామివారి గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది కనుక, అంత సమయం మనకి వీడియోలో దొరకదు కనుక పంతులు గారు మనందరి కోసం కొన్ని మాటలు స్వామివారి గురించి తెలియజేయనున్నారు. మనం చూసేద్దాం, వినేద్దాం, తెలుసుకుందాం. ఓకే, వచ్చేద్దాం. ఇదంతా కోనేరు. నామాలతో ఉన్న చేపల్ని తర్వాత చూసేద్దాం. ఇప్పుడైతే మనం ఫస్ట్ తెలుసుకుందాం.
శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగీంద్ర భోగమనురాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శతశరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. శ్రీ మత్స్యగిరి లక్ష్మీనారసింహస్వామి దేవస్థానం, గ్రామం వెంకటాపురం, మండలం వలిగొండ, జిల్లా యాదాద్రి భువనగిరి.
స్వామివారి ఇక్కడ దశావతారంలో ఆది అవతారం మత్స్యావతారం అంటే చాప రూపంలో వెలిసిన స్వామి. ఆ చాప రూపంలో ఏ విధంగా వెలిసాడయ్యా? వేమనులు అని చెప్పి ఆ యొక్క సూదికొండ మీద వేమనులు తపస్సు చేసి స్వామిని విష్ణుమూర్తిని ప్రార్థించగా, అయ్యా మా యొక్క గ్రంథాలు తీసుకుపోయి స్వామివారి ఆ యొక్క సముద్రంలో వేశారు కాబట్టి మీరు ఆ గ్రంథాలు తీసుకురావాలి. ఎట్లా తీసుకురావాలి? మత్స్యావతారం, ఒక చేపనే నీళ్ళలో పోతుంది కాబట్టి మత్స్యావతారంగా స్వామిని ప్రార్థించినటువంటి ఆ యొక్క మునీశ్వరులు. అప్పుడు ఆ యొక్క స్వామివారి కృపచేత స్వామి ఆజ్ఞ ఇచ్చి కోనేరులో వెలిసారు. ఇక్కడ మత్స్యావతారంగా లక్ష్మీ నారసింహస్వామి. ఆ యొక్క మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి కోనేరులో ఏ విధంగా వెలిసారు? చాప రూపం. చాపకి ఎందుకంటే ఎక్కడ లేని విధంగా ప్రపంచంలో నామంతో యుక్తంగా పుష్కరంలో వెలిసినటువంటి స్వామి. ఆ యొక్క చేపలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా దర్శనం అవుతాయి. ఆ మూడు వందల అరవై ఐదు రోజులలో శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం ఈ మాసాల్లో సుస్పష్టంగా దర్శనం అవుతాయి. అప్పుడు కూడా కొన్ని సందర్భాలు దర్శనం కావు. అయ్యో భగవంతుడి సన్నిధానానికి వచ్చాము, స్వామిని సందర్శించుకున్నాము, ఆ యొక్క చేపలు మాకు దర్శనం కాలే, ఎట్లా అంటే సాలగ్రామ రూపేణ నామము, శంకు, చక్రము. శంకు నుంచి మొదలుకుంటే చక్రం దాకా అది మొత్తం కూడా ఆ యొక్క సాలగ్రామం చాపాకారం కలిసి చక్రం దిక్కు చాప యొక్క ముఖంగా, శంకు దిక్కు తోకలాగా, ఉదర భాగం నామంలో నృసింహస్వామిగా, స్వామివారి నామంలో నృసింహస్వామి, శంకు దిక్కు లక్ష్మీదేవి, ఈ విధంగా వెలిసినటువంటి స్వయంభు. అయితే ఎందుకంటే మరి స్వామి ఎక్కడ వెలిసాడు? కోనేరులో వెలిసారు. కోనేరులో వెలిసారు కాబట్టి కోనేరులో ఉన్నటువంటి తీర్థం దివ్యౌషధం. ఆరోగ్యం బాగా లేకున్నా, ధనధాన్యాదులు లేకున్నా, సత్సంతానం కలగకున్నా ఆ యొక్క స్వామివారి యొక్క తీర్థాన్ని తీసుకొని ఒక పదకొండు రోజులు ఉదయాన్నే స్నానమాచరించి ఎవరైతే భక్తి చేత స్వామిని ప్రార్థించి ఆ యొక్క తీర్థాన్ని సేవిస్తారో ఇతి బాధలు కానీ, గ్రహ బాధలు కానీ, శారీరక బాధలను తొలగి అనుకున్న పనులన్నీ కూడా సఫలీకృతమవుతాయి. ప్రతినిత్యం కూడా ఆ కోనేరు తీర్థంతోనే స్వామికి అభిషేకం గావిస్తాం. జై శ్రీమన్నారాయణ. ప్రతి అర్చకుడు కూడా ఉదయాన్నే ఆ యొక్క స్వామివారి తీర్థం స్వీకరించిన కోవెల దర్శనం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. శరణం.
సబ్ నా సబ్స్క్రైబర్స్ అందరికీ మీ ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులు ఇవ్వండి.
తప్పకుండా అమ్మా. జై శ్రీమన్నారాయణ.
Thank you, thank you Swami.
Okay అమ్మా. ఎత్ర పార్థో ధనుర్ధరా తత్ర పురుషస్య వచం నిత్యం ప్రజామిశ్రం సర్వదా సర్వకార్యేషు నః మంగళం येషాం జయత్వో భగవాన్ మంగళాయతనం హరే రామస్తేషాం జయస్తేషాం పూజస్తేషాం పరాభవ येషామిందవరస్యామహ జనార్దన ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం సర్వమంగళమాంగళ్యే శివే నమః. యోగానందాయ నమః. త్రివిక్రమే నమః. కోలాహలాయ నమః. చక్రే నమః. విజయాయ నమః. దేవర్ధనాయ నమః. జ్వాలామాలినే నమః. మహాజ్వాలాయ నమః. మహాప్రభవే నమః. విరలాక్షాయ నమః. సహస్రాక్షాయ నమః. దుర్నిరీక్షాయ నమః. ప్రతాపనాయ నమః. మహాసంస్థాయ నమః. నమః. హిరణ్యాకరపద్వంసే నమః. దైత్యదానవభంజన మహాభద్రాయ నమః. బలభద్రాయ నమః.
ఇక్కడికి వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆలయం సెక్యూరిటీ వాళ్ళు చూసుకుంటారు.
సుభద్రాయ నమః. కరాళాయ నమః. వికరాళాయ నమః.
కొండపైన విపరీతంగా చాలా కోతులు ఉన్నాయి. కానీ ఫ్రెండ్స్, నా పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ కూర్చున్నాను.
ఇంకా కావాలా? ప్రసాదం అందరికీ ఇస్తారు.
ఇక్కడ నా పక్కనే ఒక కోతి వచ్చింది.
అందరూ కొన్ని కొన్ని రోజుల తర్వాత కాబట్టి ఏంటంటే ఆత్మ ధైర్యం ఉండి
రెండు మూడు సార్లు చాక్లెట్ ఇచ్చా, మళ్ళీ అయినా కూడా అక్కడే ఉంది, తీసుకుంటుంది. అట్లాగే దగ్గరికి వచ్చి మరీ తీసుకుంటుంది. ఈసారి గట్టిగా పట్టుకున్నా, ఏం చేస్తుంది అని లాక్కుంటుంది. సరే ఇంకా టాటా చెప్పేసి వచ్చేసా. చాలా ముద్దుగా అనిపించింది. నాకు కోతులకి ఉన్న అనుబంధం తర్వాత ఇంకొక వీడియోలో చెప్తా. ఎక్కడికి పోయినా అవి నా వెంట ఇట్లా ఉంటాయన్నమాట. గుడి పంతులు గారు అందరితో అందరి సమస్యలు తెలుసుకొని వాళ్ళ సమస్యలు తీరే మార్గాలు చెప్తూ స్వామివారికి అభిషేకాలు పూజలు చేస్తూ ఉంటారు. మన పేరిట మనకి సమస్య సాల్వ్ కావాలని పూజ జరిపిస్తారనమాట. చేపల రూపంలో ఉన్న స్వామివారికి తినిపించటం కూడా స్వయంగా ప్రతి ఒక్కరూ తినిపించవచ్చు. నేను కూడా తినిపించాను, చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఈ వీడియో చాలా పెద్దగా అయిపోతుంది కాబట్టి నేను వెళ్ళట్లేదు స్వామి, బ్యాగ్ అక్కడే ఉంది, తిరిగేసి వస్తాను.
అమ్మాయి
నెక్స్ట్ వీడియోలో
జాగ్రత్త కూర్చో.
బ్యాగ్ అక్కడే ఉంది.
చూపిస్తాను, చూసేయండి. నేను ఇక్కడ స్వామివారు వెలిసిన దగ్గర రూపం అంటే అయితే కనిపించదు. ఇక్కడ రూపంతో స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇక్కడ పూజలు చేస్తారు.
సౌభాగ్యమస్మై దత్వాయాదాష్టం విపరేతనా.
స్వామి, ఇప్పుడు ఇక్కడ నరసింహస్వామి కదా, అక్కడ ఏంటి ఇక్కడ ఏంటి?
అవును, సేమ్ అదే రూపంతో ఇక్కడ రూపం అనేది కనబడట్లేదు కాబట్టి మనకు ఇదే రూపంలో మన స్వామివారి కింద ఎలా ఉన్నారు పైన కూడా సేమ్ అలానే స్వామివారు శంకు చక్ర నామాలతో ఇక్కడ అమ్మవారు ఉన్నట్టు ప్రత్యక్షంగా చేశారు ప్రతిష్ట.
అంటే వెలుస్తుందేమో స్వామి వెలిసిందేమో
గృహ మూర్తిగా ప్రతిష్ట అక్కడ తెలిసింది, ఇక్కడ ప్రతిష్ట కార్యక్రమం చేశారు.
అక్కడ అంత రూపం కనిపించట్లేదని ఇక్కడ స్వామి మళ్ళీ
కాబట్టి కాబట్టి ఇక్కడ మళ్ళీ ఆంజనేయ స్వామి వారిని మళ్ళీ దీన్ని ప్రత్యక్షంగా ప్రతిష్ట కార్యక్రమం.
మీరు కూడా హారతి తీసేసుకోండి. విన్నారు కదా పంతులు గారి మాటల ద్వారా. స్వామివారి ప్రతిరూపం దగ్గర పూజ జరిపించిన తర్వాత వెలిసిన దగ్గరకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఈ గుడి మత్స్యగిరి టెంపుల్ ఎక్కడుంది, ఎలా రావాలి, పూర్తి వివరాలతో మన వీడియోలో ఉంటుంది. నేనైతే ఎలా వచ్చాను, కష్టపడ్డానా లేదా, ఇబ్బంది పడ్డానా లేదా, ఎలా ఉంది, ఆ వివరాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే స్వామివారి ప్రసాదం, తీర్థ ప్రసాదాలు అందుకుందాం, చూసేయండి.
చరతో మురారే. ఓ చిట్టి తల్లి మంచిగా పట్టుకో. భీకర మృగర ఆర్తస్య వత్సర నిఘాత నిపీడితస్య లక్ష్మీ నృసింహ మమ
మొక్కు మొక్కు.
వక్రగ్రహ మగ్నస్య రాజరస ధనం వసు ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే వైనతేయ సోమం పిబ సోమం పిబ రుద్ర సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని. న క్రోధో న సమాత్సల్యం న లోభో నాశుభాపతి భవంతవదౌన్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేచ్చదా శతమానం భవతి పురుష.
స్వామి సంతాన ప్రాప్తి.
సాయిత్యక పెళ్ళికి కూడా
డాక్టర్ డాక్టర్ ఉంటుంది.
డాక్టర్ పెళ్ళికి వచ్చిన చిన్నది, ఎందుకంటే చేసింది నేనే మియాపూర్లో.
అది మియాపూర్. అయితే నేను మొన్న ఫోన్ చేసిన, ఏదో విషయం మాట్లాడుతున్నాను, మాట్లాడుతలే.
అదే సుమన్ చేసిండు ఇప్పుడు.
ఇప్పుడు వస్తున్నాను.
అయ్యా అయ్యా ఇట్లా మన వాళ్ళు వస్తున్నారంటే రమ్మని అక్కడ రాగానే గేట్ తీయిస్తా, మంచిగా పూజ చేసి పంపిస్తాయా, ఆశీర్వాదం చేయించి పంపుతా
మొన్న బుధవారం రోజు మొన్న
అమ్మా. ఐదే ఐదు నెలలు అయిపోవాలి ఆమె. నీ పక్కది కొద్దిగా ఎనిమిది నెలలు పడుతుంది.
అవుతుంది కదా.
నీకు మత్స్యగిరి వస్తాడు, ఆమెకు లక్ష్మీగిరి వస్తాడు.
ఆశీర్వాదం. మొన్న పున్నం పున్నం రోజు మాట్లాడిండు.
వచ్చిండు, మొన్న వచ్చిండు.
పోతున్న ప్రతి పున్నం.
పేపర్.
పేపర్స్ సార్ అవి వన్ ఇయర్ అవుతుంది సార్ నేను బట్ మొత్తము బయట తీసుకొచ్చడం.
అన్ని బ్యాగ్ వేసుకుంటాం.
వన్ ఇయర్
అంటే షాప్ పెట్టి ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
పద్నాలుగు నెలలు అవుతుంది నడవక,
అదే అది
పద్నాలుగు నెలలు అవుతుంది,
ఇచ్చేసి ఇచ్చేద్దాం. కానీ అన్నీ ఇచ్చేసాను.
పద్నాలుగు నెలలు అవుతుంది అది నడవక.
పంతులకి అడుగు మళ్ళీ పెట్టిస్తాడేమో.
ఇంకా
అదే నేను అదే చెప్తున్నాను మరి నాకు ఒకసారి పెట్టి
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు జరిగిన వీడియో చూశారు కదా. నెక్స్ట్ వీడియోలో మీ హిమ ఇంకో కొత్త వీడియోతో మత్స్యగిరి పార్ట్ టూ అనే వీడియోతో ఎలా రావాలి, ఏంటి, ఇక్కడ ఎలా ఉంది, సదుపాయాలు ఉన్నాయా లేవా, అవన్నీ వివరాలతో మీ హిమ మీ ముందుంటుంది. కొత్తగా మన వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చేసేయండి, నాకు అదే చాలా హ్యాపీ ఇస్తుంది. మీ అందరి సహకారంతో నేను ఇంకా మంచి మంచి వీడియోస్ని చేయాలని మీరు నాకు ఒక లైక్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.